నమస్కారం అధ్యక్ష. ఏ ప్రశ్నకి సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పర్యాటక శాఖ కేవలం రెండు ప్రాజెక్టులు మాత్రమే చేపట్టింది అధ్యక్ష. అందులో ఒకటి అల్లూరి సీతారామరాజు గారు పుట్టినటువంటి పాండ్రంగి గ్రామం వద్ద అభివృద్ధి పనులకి రెండు వే రెండు వేల కోట్ల రెండు కోట్లు క్షమించాలి రెండు కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టారు. అదేవిధంగా మరొక ప్రాజెక్ట్ ఏంటంటే నాలుగు వందల యాభై ఒక్క కోట్లతోటి విశాఖపట్నం జిల్లాలో ఋషికొండ వద్ద రాజప్రసాదాన్ని నిర్మించారు అధ్యక్ష. ఇవి రెండు వారు నిర్మించినటువంటి అంశాలు. ఇక బి ప్రశ్నకి సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ పథకాల కింద ఒకే ఒక ప్రాజెక్ట్ మంజూరైంది అధ్యక్ష. యాభై నాలుగు కోట్ల వ్యయంతో ప్రసాద్ పథకం కింద విశాఖపట్నంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో తీర్థయాత్రికుల సౌకర్యం వారి అభివృద్ధి కోసం అధ్యక్ష. మూడు, పైన పేర్కొన్న ప్రాజెక్టులకి మొత్తంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఆరు లక్షల పరిమాణం ఖర్చు అయింది అధ్యక్ష. ఇందులో కేవలం రెండు కోట్లు మాత్రమే అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి ఖర్చు పెట్టిన డబ్బు, మిగతాదంతా కూడా ఆ రాజప్రాసాదానికే ఖర్చు పెట్టినటువంటి సందర్భం. దీనికి సంబంధించిన డి ప్రశ్నకి సమాధానం వివరాలన్నీ కూడా అనుబంధంలో ఉంచడం ఏంది అధ్యక్ష. ఇక ఎఫ్ ప్రశ్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ప్రైవేట్ పార్టీలకి ఓఎండ్ఎం ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్ కార్యకలాపాలపై ఏపీటీడీసీ యొక్క హోటళ్లు, రెస్టారెంట్లు, షాపులు, లైట్ అండ్ సౌండ్ షో వంటి యాభై ఆస్తులు ఇవ్వడం అయింది అధ్యక్ష. ఉదాహరణకు తిరుపతి, మైపాడు, గోపవరం, పలమనేరు మొదలైన ప్రాంతాల్లో హోటళ్లు వంటివి వీటిలో చేరి ఉన్నాయి అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది అధ్యక్ష. ఇది కేవలం రాజకీయ పరంగా చెప్పే మాట మాత్రం కాదు. స్పష్టంగా వారు పెట్టినటువంటి ఖర్చు, వారు శాంక్షన్ చేసింది, వారు చేసిన అభివృద్ధి చూస్తే కేవలం రెండు ప్రాజెక్టులకు మాత్రమే పరిమితమైంది. అందులో సింహభాగం మనకు తెలిసినటువంటి ఋషికొండ ప్యాలెస్. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రత్యేకంగా దీని మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి గాను ప్రత్యేకమైనటువంటి పర్యాటక పాలసీని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈ పాలసీ ద్వారా ప్రధానంగా ఎంతో కాలంగా చాలా మంది అడుగుతున్నటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి వీలు పడేటువంటి పరిశ్రమ హోదా ఇవ్వండి పర్యాటక రంగానికి అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తాను అధ్యక్ష. దీని ద్వారా ఇవాళ ఆ రకమైనటువంటి పారిశ్రామిక ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తున్నామో వాటిని దృష్టిలో పెట్టుకుని అవి వాటి క్యాపిటల్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే పవర్ ఛార్జెస్ కానివ్వండి, ఎస్జిఎస్టి కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించినటువంటి రీఎంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల ఇవాళ ఈ పదిహేను నెలల కాలంలోనే కేవలం మనం పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులతోటి నూట మూడు సంస్థలతోటి ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా అధ్యక్ష. అందులో దాని ద్వారా ఎనిమిది వేల ఎనభై గదులు మనం ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఏవైతే ఎంఓయూలు చేసుకున్నామో వాటిలో ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల పెట్టుబడితోటి పదిహేను ప్రాజెక్టుల ద్వారా రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది గదులు ఏర్పాటు చేసే చేసేదానికి ఇప్పటికే అడుగులు పడ్డాయి అధ్యక్ష. అదేవిధంగా మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పెట్టుబడితోటి ఇరవై నాలుగు ప్రతిపాదనలకు సంబంధించి డిపిఆర్లు కూడా అందే అధ్యక్ష. తద్వారా మరో మూడు వేల నూట అరవై నాలుగు గదులు ఏర్పాటయ్యేందుకు అవకాశం ఉందనేటువంటి మాట తమ ద్వారా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా అధ్యక్ష. దాంతోపాటు ఇవాళ పర్యాటక రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో సర్క్యూట్స్ని ఏర్పాటు చేయటం, అందులో కూడా ప్రధానంగా eco tourism, adventure tourism, wellness tourism, అదేవిధంగా హెలి టూరిజం, ఇలాంటి రకరకాల అంశాల ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది అధ్యక్ష. అందుకే ఇవాళ అనేక హోటల్స్ ఏవైతే వారి సమయంలో మేము చేసాం లేకపోతే ఎంఓయూ అయ్యామనేటువంటి మాట చెప్పిన దానికి ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమం మాత్రం ఈ కూటమి ప్రభుత్వంలోనే చేపట్టామనేటువంటి మాటని తమకి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇందులో భాగంగానే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాల్లో కూడా మేము పెట్టుబడిదారుల సదస్సులను ఏర్పాటు చేసి ఇవాళ అనేక మంది ప్రైవేట్ హోటల్స్ నడిపేటువంటి వాళ్ళని రప్పించి పీపీపీ మోడ్లో హోటల్స్ నిర్మించడానికి కూడా అవకాశం కల్పించాం అధ్యక్ష. దాంతోపాటు ప్రత్యేకమైన విధానాలు పర్యాటక రంగాన్ని వృద్ధి చేయాలంటే పై పై మాటలు చెప్పినందువల్ల కానీ, లేకపోతే ఏదో షో చేసినంత వల్ల వల్ల జరగదు, లేకపోతే ఎక్కడో ఒక చోట డబ్బంతా కేంద్రీకృతం చేసి రాజప్రసాదాలను నిర్మించుకోవడం వల్ల రాదు. దానికి సరైనటువంటి విధాన రూపకల్పన జరగాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది కనుక ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పర్యాటక పాలసీని తీసుకురావటం, అందులో ముందు ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ, దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే టూరిజం డిపార్ట్మెంట్కి ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయో ఆ ల్యాండ్ పార్సిల్స్ అన్నింటినీ కూడా టూరిజం వెబ్సైట్లో ట్రాన్స్పరెంట్ గా ప్రకటించాం అధ్యక్ష. దాంతోపాటు వారికి చెప్పింది ఏంటంటే ఈ ప్రాంతాల్లో మీరు ఏదైనా సరే టూరిజం ప్రాజెక్టులు అభివృద్ధి చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ల్యాండ్ పార్సల్స్ ఉపయోగించుకోండి, అప్లికేషన్లు పెట్టండి, అందులో ఎవరికి బాగా వెనకాల సపోర్ట్ ఉన్నటువంటి అంటే పెద్ద పెద్ద సంస్థలతో ఒప్పందం ఉన్నటువంటి సంస్థలు ఉంటాయో వాటికి అవకాశం కల్పిస్తాం అనేటువంటి మాటతోటి ల్యాండ్ పాలసీ యాక్ట్ని తీసుకురావడం అధ్యక్ష. అదేవిధంగా హోమ్ స్టే, ఇవాళ మనందరికీ కూడా ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఏనాడు ఆలోచించినటువంటి అంశాలు అధ్యక్ష. హోమ్ స్టే అనేది మనకి చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో మనకు మండువా లోగిళ్ళని, మా ప్రాంతాల్లో అయితే మండువా లోగిళ్ళు ఉంటాయి, తమరు కూడా ఆ ప్రాంతం వారు కనుక మీకు తెలుసు. అదేవిధంగా అనేక పురాతనమైన కట్టడాలు ఉంటాయి. వాటిని మనం పర్యాటకులు వచ్చి ఉండటానికి, విడిది చేయటానికి వీలుగా తయారు చేసుకుంటే విదేశీ పర్యాటకులను ఆకర్షించవచ్చు అనేటువంటి ఆలోచనతోటి హోమ్ స్టే పాలసీని కూడా త్వరలోనే తీసుకొస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా కారవాన్ టూరిజం మీరు తెలియంది కాదు. కారవాన్లు ఇప్పుడు పెడితే కొన్ని చోట్ల మనం ఇమీడియట్ గా స్టార్ హోటల్స్ నిర్మించలేం కనుక, లేకపోతే ఈ స్టార్ ఫెసిలిటీస్ ఇవ్వలేం కనుక ముందుగా వచ్చేటువంటి పర్యాటకులు తిరగటానికి ఉండటానికి వీలుగా కారవాన్ని, ఆ టూరిజంని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి దానికి ఒక పాలసీ తీసుకొచ్చాం. అందులోనే ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేటువంటి రెండు డబుల్ డెక్కర్ బస్సుల్ని ఏర్పాటు చేసి ఆ ఆర్కే బీచ్ పొడవునా కూడా పదకొండు ప్రాంతాల్లో సందర్శించుకోవడానికి వీలుగా, అందులో ఒక్కసారి ఎక్కినటువంటి వాళ్ళు ఇరవై నాలుగు గంటలకి రెండు వందల యాభై రూపాయలతో టికెట్ తీసుకుంటే ఆ రోజంతా కూడా వాళ్ళు ఎక్కడికి తిరగాలన్నా తిరిగే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చామంటే, అదేవిధంగా అదే మంచి సక్సెస్ అంటే అది బాగా నడుస్తుంది కూడా. అదేవిధంగా ఏవైతే టెంట్ సిటీస్ అనేటువంటి మాట మనందరికీ కూడా తెలిసిన విషయం, కుంభమేళా జరిగినప్పుడు ఉత్తర దేశంలో అక్కడ టెంట్ సిటీస్ అనేవి ఎంత ప్రాచుర్యం పొందే మనందరికీ తెలుసు అధ్యక్ష. అందులో భాగంగానే ఇవాళ టెంట్ సిటీస్ కు పాలసీ తీసుకొస్తా ఉన్నాం. రాష్ట్రం మొత్తం మీద కూడా వంద పుణ్యక్షేత్రాలను గుర్తించి వంద పుణ్యక్షేత్రాల దగ్గర కూడా టెంట్ సిటీస్ ని ఏర్పాటు చేసి వచ్చినటువంటి భక్తులు ఒక రోజు దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే వెనక్కి వెళ్ళిపోకుండా ఒక రెండు రోజుల పాటు ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలని సందర్శించడానికి వీలుగా టెంట్ సిటీస్ ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టామనేటువంటి మాట తమ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గతంలో ఒకే ఒక్క ప్రాజెక్టు తమకు చెప్పాను నేను, వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాచలం టెంపుల్ తప్పితే మరి ఏది కూడా వారి కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోలేకపోయారు. ఇవాళ దాదాపు నాలుగు వందల నలభై ఒక్క కోట్ల నిధులతోటి కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అఖండ గోదావరి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎంతో కాలంగా అందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని అద్భుతంగా తయారు చేయాలి, తద్వారా సందర్శకుల్ని పెంచాలనేటువంటి మాట ఏదైతే ఉందో దానికి అఖండ గోదావరి ప్రాజెక్టును తీసుకొస్తున్నాం అధ్యక్ష. దానికి టెండర్లు అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. అదేవిధంగా గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి గండికోట కోట దగ్గర అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి రమారమి తొంభై నాలుగు కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేపడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అన్నవరం పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి డిఫరెన్స్ చెప్తున్నానండి నేను. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒకటే ప్రాజెక్ట్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధ్యక్ష, ఒకటే ప్రాజెక్ట్ వచ్చింది. అదే విధంగా రెండు ప్రాజెక్టులకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఖర్చు అయింది. ఇవన్నీ కూడా నేను చెప్తున్న అన్ని అంశాలు కూడా ఈ పదిహేను నెలల కాలంలోనే ప్రభుత్వం ఎంత దృష్టి పెడుతుంది పర్యాటక రంగం అభివృద్ధి మీద అనేటువంటి విషయాన్ని తమ ద్వారా సభ్యులందరికీ తెలియజెప్పడం కోసం ఈ వివరాలను ఇస్తున్నాను అధ్యక్ష. తద్వారా రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల కాలంలో యాభై వేల రూమ్ కీస్ ఏర్పాటు చేయడానికి, తద్వారా పర్యాటక ఆంధ్రప్రదేశ్గా దీన్ని తయారు చేయడానికి, పర్యాటకం ద్వారా ప్రధానంగా మనకు లభించేది ఒక పక్కన ఆహ్లాదం, మరో పక్కన ఉపాధి అవకాశాలు. ఎవరైతే చాలా మంది యువత ఉద్యోగాలు లేకున్నారో వారందరికీ ఉద్యోగాల కల్పనలో కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ ఇది ప్రగతి అనేటువంటి మాటని తెలియజేసుకుంటా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలోనే ఓ అండ్ ఎం అనేటువంటిది, అంటే ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అనేటువంటి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం జరిగింది అధ్యక్ష. అందులో చాలా వరకు వారెవరు కూడా ఏదైతే లీజుకు తీసుకున్నారో ఆ లీజు డబ్బును కట్టకపోవడం కట్టకపోవడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆల్రెడీ అప్రోచ్ అవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అంశాల్లో వారు అడిగింది ప్రధానంగా ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేటువంటి విషయంలో అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సులో టూరిజం రంగానికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులకి నూట ఇరవై తొమ్మిది సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నాం అనేటువంటి మాట చాలా ఘనంగా చెప్పారు అధ్యక్ష. అందులో కనీసం ఇరవై శాతం కూడా అమల్లోకి రాలేదు అధ్యక్ష. ఇది ఆ రోజు జరిగినటువంటి అంశం. అదేవిధంగా నలభై ఒక్క వేల మంది ఉద్యోగాలకి ఇస్తామనేటువంటి చెప్పినటువంటి మాట ఏది కూడా సాకారం కాలేదు. ఆ రోజున ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తుంటే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ మనందరికీ తెలిసింది, మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నాటికి ఋషికొండ ప్యాలెస్ ఏదైతే కట్టారో ఇప్పుడు దాని స్థానంలో మనకి రిసార్ట్స్ ఉండేవి అధ్యక్ష. మనందరికీ తెలిసిన అంశమే అది. ఆ రిసార్ట్స్ చాలా అద్భుతంగా ఉండేవి. ఆ రోజు నాటికి వారు ఆ ప్యాలెస్ నిర్మించడానికి ప్రారంభించే నాటికి సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పర్యాటక ప్రాజెక్టుల కంటే ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కోటి రూపాయలు మేము కరెంటుకి బకాయిలు పడిపోయే పరిస్థితికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి దుర్మార్గాలే కారణం అనేటువంటి మాట కూడా తమకు మనం చేస్తున్నారు అధ్యక్ష. ఏదైతే ఇవాళ మనకి, నేను ఇందాకే వారికి వివరంగా చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకే ఒక ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు, అది కూడా యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి. ఇవాళ మనం ఈ పదిహేను నెలల కాలంలోనే నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలతోటి ఏడెనిమిది ప్రాజెక్టులు తెచ్చుకోగలిగాం. అదేవిధంగా ఆ రోజున ఆ ప్రభుత్వం చేసినవి పాండ్రంగిలో అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి చిన్నపాటి రిపేర్లకు సంబంధించి రెండు కోట్లు ఇచ్చారు తప్పితే మిగతా డబ్బు అంతా కూడా నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలని ఋషికొండ ప్యాలెస్కే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో ఇచ్చిన వారి దగ్గర ఏ రకంగానూ కూడా వాళ్ళు దాని మీద తిరిగి డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించలేదు అధ్యక్ష. ఆ రోజు ఒబరాయ్ వాళ్ళకి ఐదు ప్రదేశాల్లో వాళ్ళ అవకాశాలు కల్పించారు. ఇందులో చూస్తే ఇవాళ ముంతాజ్ పేరుతోటి ఒబరాయ్ వాళ్ళు పెట్టారనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ రోజుని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోనే శాంక్షన్ చేసినటువంటి అంశం అధ్యక్ష. అది తిరుపతిలో దాన్ని ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని దాన్ని మార్చాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడైతే ఒక నలభై ఎకరాలు ఇరవై ఎకరాల వరకు ఒబరాయ్ వాళ్ళకి ముంతాజ్ హోటల్స్ పేరు మీద ఇచ్చారో దాన్ని ఆ పాదాల చెంతన కాకుండా, వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన కాకుండా దాన్ని వేరే చోటకు మార్చి తద్వారా భక్తుల మనోభావాల్ని కాపాడాలనే ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం అధ్యక్ష ఇది. ఆ రోజు కూడా వాళ్ళు శాంక్షన్ చేశామన్నారు తప్పితే ఎక్కడా కూడా ఒక ఇటుక పేర్చినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ అన్నవరం విశాఖపట్నం దగ్గర, భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర దానికి మాత్రం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఏ టైము అధ్యక్ష, వారు అడిగిన ప్రశ్నలకే నేను సమాధానం చెప్తా ఉన్నాను. మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి మాట అడుగుతున్నారు. దానికి నేను చెప్పేది, ఆ రోజు మీరు శాంక్షన్ చేసినవేవి కూడా మీరు ప్రాపర్గా చేయకపోవటం వల్ల వాటిని మేము ప్రారంభించడానికి అవకాశం దొరకలేదు. దాన్ని మార్చి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతాయనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మళ్ళీ కొత్తగా మీరు శాంక్షన్ చేసినవి మేము వచ్చాం కనుక క్యాన్సిల్ చేస్తాం అనేటువంటి మాట మాత్రం మేము తీసుకోలేదు. వాటిని కంటిన్యూ చేయడానికి, వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటే వాటిలో మార్పులు ఏమన్నా అవసరమైతే మార్పులు చేసి ఆ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ, ప్రైవేట్ రంగం అంటే ఇక్కడ దయచేసి ప్రైవేట్ రంగానికి పీపీపీకి ఉన్నటువంటి ఆ తేడాని గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రైవేట్ ఉంటుంది, పబ్లిక్ గవర్నమెంట్ ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మీరే ఆ రోజు ప్రారంభించారో, మీరే ప్రారంభించారు, మేము ప్రారంభించింది కాదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులోనే ఓఎండ్ఎం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు మీరు, దాన్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష.